సరే, ఇప్పుడు చూస్తుంటే మరి సుబ్బారెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఇరికించారు. ఏదైతే ఇప్పుడు supreme court ఆదేశాలు జారీ చేసిందో దాంతోనైతే ఇంకా ఆయన పక్కాగా ఇరుక్కుపోయారని కూడా అనిపిస్తుంది. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
సో నెయ్యి కల్తీ విషయంలో రకరకాలుగా దాన్ని మలుపులు తిప్పుకుంటూ వచ్చినటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఆయన అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటేమో అనేటువంటి ఒక ఒపీనియన్, ఒక అభిప్రాయం కూడా ఉంది. ఎలా అంటే ఆయన లెటర్ రాసిన దాని ప్రకారం నరేంద్ర మోడీ గారికి అలాగే సీజేఐకి, supreme court చీఫ్ జస్టిస్ కూడా లెటర్ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం రాశారంటే, ఈ నెయ్యి విషయంలో, నెయ్యికి అనుమతి ఇచ్చే విషయంలో కానీ, లేదా టెండర్లు కాల్ఫర్ చేసేటువంటి విషయంలో కానీ, టెండర్లు ఫైనల్ చేసేటువంటి విషయంలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బోర్డు కీలకంగా ఉంటుంది, దాని నిర్ణయం ప్రకారమే అన్నీ జరుగుతాయి అని చెప్పి ఆయన లెటర్లో పొందుపరుస్తూ ఆయన ఒక ట్విస్ట్ ఇచ్చాడు. ఏం చేశారంటే, ఆ బోర్డులో మెంబర్స్గా కేంద్రంలో ఉండేటువంటి మంత్రులు సిఫారసు చేసినటువంటి వాళ్ళు కూడా మెంబర్లుగా ఉన్నారు అని. కాబట్టి మీరు విచారణ చేయదలుచుకుంటే కనుక అందరూ బోర్డు మీద చేయాలి అనేది. కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గరే జగన్మోహన్ రెడ్డి పక్కాగా అందరిని ఇరికిచ్చేశాడు తన మనుషుల్ని అని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. ఇప్పుడు supreme court ఆదేశాల ప్రకారం సిబిఐ రంగంలో దిగుతుంది. ఆ సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు ఒక కమిటీ, ఐదుగురితో కూడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సిట్ని, విచారణ కమిటీని ఏర్పాటు చేసి ఆ విచారణ కమిటీ ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా పనిష్ జరుగుతుంది. ఎవరిని విచారిస్తుంది ఇప్పుడు? ఇప్పుడు ఇద్దరు సిబిఐకి సంబంధించినటువంటి అధికారులు, మరో ఇద్దరు సిట్కి సంబంధించిన, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అధికారులు, ఐపీఎస్లు, మరొకరు ఫుడ్ సేఫ్టీ అధికారి. ఇదే ఇదే కదా కమిటీ. ఈ కమిటీని మానిటర్ చేసేది C B I director. So C B I director పర్యవేక్షణ చేసినప్పటికీ కూడా విచారణ అధికారులుగా రాష్ట్రానికి సంబంధించి కేంద్రానికి సంబంధించినటువంటి అధికారులు అయితే, ఐపీఎస్లు అయితే ఉంటారు కదా, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉంటారు కదా, వీళ్ళని ఎవరిని ఎవరిని విచారించాలి? జగన్మోహన్ రెడ్డి గారి లెక్క ప్రకారం, జగన్మోహన్ రెడ్డి లేఖ రాసిన దాని ప్రకారం ఫస్ట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన చైర్మన్ని విచారించాలి. ఆయన హయాంలో చైర్మన్స్ ఎవరెవరు? వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, వీళ్ళిద్దరు చైర్మన్స్. వీళ్ళిద్దరిని ఫస్ట్ సిబిఐ విచారించాలి.
రైట్.
మూడు E O Dharmareddy.
Dharmareddy
So Dharmareddy resolutions E O కాబట్టి ధర్మారెడ్డి కీలకంగా ఉంటారు. ఆయన ఈఓగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కేంద్ర సర్వీసులో ఉన్నటువంటి ధర్మారెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ ఈఓగా అపాయింట్ చేశారు.
ఇక్కడ అవును అవును సార్.
అది కూడా సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా, కేంద్ర మార్గదర్శకాలకు విరుద్ధంగా ఆయన్ని మూడు సార్లు డిప్యుటేషన్ కంటిన్యూ చేశారు. జనరల్గా డిప్యుటేషన్ టూ టూ ఇయర్స్ ఉంటుంది, ఆ తర్వాత ఇంకో టూ ఇయర్స్ తీసుకో ఫోర్ ఇయర్స్ చేసుకోవచ్చు. కానీ మూడోసారి కూడా ఆయన్ని డిప్యుటేషన్ మీద తీసుకొచ్చారు ఇక్కడ. అక్కడే సర్వీస్ రూల్స్ సర్వీస్ రూల్స్కి విరుద్ధం ధర్మారెడ్డిని తీసుకురావటం. అంటే కేంద్రంలో రక్షణ శాఖలో ఉన్నటువంటి ఆయన ఎస్టేట్ ఆఫీసర్గా ఉన్నటువంటి అతన్ని రాజశేఖర రెడ్డి గారు బతికున్న రోజుల్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు జేఈఓగా తీసుకొచ్చి పెట్టారు డిప్యుటేషన్ మీద. ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత మధ్యలో ప్రభుత్వం పడిపోవటం ఇవన్నీ జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే తీసుకొచ్చినటువంటి అధికారుల్లో ఎవరు అంటే ధర్మారెడ్డి. ఈ ధర్మారెడ్డి గారిని ఎందుకు తీసుకొచ్చారు ఏంటి అనే దాని మీద అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ కేంద్రంలో అలాగే వివిధ ప్రాంతాల్లో ఆయన లాబీయిస్టు, ఆ లాబీయిస్టు చేసేటువంటి లాబింగ్ని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి బెయిలు రద్దు కాకపోవటం, ఆయన కేసుల్లో కొన్ని కొన్ని కేసుల్లో బయటపడటం, ఇవన్నీ కూడా జరిగాయి అనేది చెప్తుంటారు. ధర్మారెడ్డి గారిని బేస్ చేసుకుని, ఈ ధర్మారెడ్డి గారు నడిపేటువంటి ఢిల్లీ లాబింగ్ని బేస్ చేసుకొని సేఫ్ సైడ్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపు లేకపోవడం, లేదా వ్యూహం లేకపోవటమా, లేదంటే ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయకపోవటం, కారణం ఏదైతేనేమి జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లెటర్స్, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మనిషి వాళ్ళ బాబాయ్ మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు వేసినటువంటి పిటిషను supreme court లో వెరసి ఇప్పుడు ఒక స్వతంత్ర ప్రతి ప్రతిపత్తి గల ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి కమిటీని ఏర్పాటు చేయాలని supreme court చెప్పింది. సో వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో కూడా అదే జరిగింది. వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసులో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విచారణ బృందాన్ని ఏర్పాటు చేసి ఆ టైం లిమిట్ కూడా పెట్టారు supreme court. కానీ జరిగిందా? జరగలేదు కదా. దాని మీద సు వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు ఇప్పటికి కూడా పోరాడుతున్నారు కదా. ఇలాంటి కమిటీనే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో supreme court వేసింది. supreme court పర్యవేక్షించింది డైరెక్ట్గా టైం లిమిట్ పెట్టి, అయినా కాదా. మరి దీనికి ఒక సిబిఐ డైరెక్టర్ని పర్యవేక్షణ అధికారిగా పెట్టి దాంట్లో సభ్యులుగా సిబిఐకి సంబంధించిన ఇద్దరు, రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు ఐపీఎస్లు, అంటే నలుగురు ఐపీఎస్లు, ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్ని వేసి నడపాలని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది supreme court.
ఒక ఫుడ్ సేఫ్టీ.
అయితే ఎవరిని విచారిస్తుందంటే సిబిఐ. ఇప్పుడు వాళ్ళిద్దరు కరుణాకర్ రెడ్డి గారిని ఒకళ్ళు లెఫ్ట్, ఇంకోళ్ళు రైట్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంకొక అతను బ్యాక్ లేదా ఫ్రంట్, బ్యాక్ ఫ్రంట్ ఎవరు ధర్మారెడ్డి గారు. వీళ్ళని విచారిస్తే కనుక మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఖచ్చితంగా బయటకు వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు మొత్తం కీలక నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం క్లూ ఇచ్చేశాడు సిబిఐకి. అంటే సిబిఐకి వీళ్ళని అప్పచెప్పేశాడు. ఏది సొంత మనుషులు లెఫ్ట్ అండ్ రైట్ ఉండేటువంటి వాళ్ళ ఇద్దరిని అప్పచెప్పేశారు. అలాగే బోర్డు మెంబర్స్ బోర్డు మెంబర్స్ ఎవరెవరు, my my home Rameswararao అంటే ఇప్పుడు టీవీ నైన్కి సంబంధించినటువంటి లేదంటే ఇతర మీడియా సంస్థలకు సంబంధించినటువంటి అధిపతిగా కూడా ఉన్నాడు ఆయన. My home Rameswararao గారు ఒక మెంబరు తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఇలా కొంతమంది మెంబర్స్ ఉన్నారు కీలకమైనటువంటి వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు. లాస్ట్కి ఆయన మెంబర్స్గా ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళని కూడా ఇరికిచ్చేశాడు. ఫస్ట్ సిబిఐ మెంబర్స్ని, తర్వాత బైలాస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు టెండర్లు కాల్ఫర్ చేసేటప్పుడు ఏఆర్ డైరీ ఇష్యూ, ఇది ఏఆర్ డైరీ కదా, ఏఆర్ ఫుడ్సే కదా ఈ కల్తీ చేసింది.
అవును సార్.
సరే ఏఆర్ ఫుడ్ ఏఆర్ ఫుడ్స్కి అసలు అది కెపాసిటీ లేదని చెప్పేసి ఇప్పుడు టెక్నికల్ టీమే చెప్పింది చెప్తుంది టెక్నికల్ టీం చెప్తుంది.
అవును. చెప్తుంది. అవును సార్.
ఇలాంటి పరిస్థితుల్లో ఏఆర్ ఫుడ్స్కి టెండర్ ఎందుకు కాల్ఫర్ చేసావు అనేది కమిటీని అడుగుతారు కదా, కమిటీ చైర్మన్ని పిలిచి అడుగుతారు కదా. కమిటీ చైర్మన్ ఏమని చెప్తారు, మేము రెజల్యూషన్ పాస్ చేసాము, అందరం కలిసి మేము నిర్ణయం తీసుకున్నాము అని అంటారు. అంటే అందరినీ సభ్యులు మొత్తాన్ని committee board members, Tirumala Tirupati Devasthanam board members రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ సిబిఐ విచారించేటువంటి అవకాశం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి అందరినీ హోల్సేల్గా ఇరికిచ్చేశాడు. ఇప్పుడు సిట్ అనుకోండి, ఇక్కడ అసలు ఏ మొత్తం ఎంక్వైరీ చేసేసి ఎక్కడెక్కడ ఎవరెవరు దీనికి సంబంధించినటువంటి వాళ్ళు కల్తీ చేశారు, దీన్ని కొంచెం లోతుగా పరిశీలించే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇక్కడ లోకల్గా కొంత అవగాహన ఉంటుంది కాబట్టి పోలీసు ఐపీఎస్లకు కానీ అసలు పొలిటికల్ కూడా లోకల్గా ఏంటి అనేది కూడా తెలుస్తుంది. సరే, సిబిఐ వేయటం ఇంకొద్దిగా మంచిది అనుకుందాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే ఇరికిచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్. తన తెలియని పరిస్థితి.
దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మరి ఆయనకు ఆయనకు అర్థమయ్యి ఆయన పిటిషన్ అంటే లెటర్ రాశాడా నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి, అలాగే సి సిజేఐకి. ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడేంది ఇంత సీరియస్ అయింది కదా మొత్తం చట్ ఇప్పుడు ఇరుక్కుపోయాడు జగన్మోహన్ రెడ్డి, అడ్డంగా ఇరుక్కుపోయాడు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు కమిటీ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డుకు సంబంధించి విచారణ చేసినప్పుడు సిబిఐ వాళ్ళు, అప్పుడు ఆ బోర్డు సభ్యులు లేదంటే డైరెక్టర్లు అక్కడ ఉండేటువంటి చైర్మన్లు ఏం చెప్తారో అప్పట్లో ఉండే చైర్మన్లు, దాన్ని బట్టి సీఎంఓ ఆఫీసులో మేము చెప్తే మేము చేసామని చెప్తారు వాళ్ళు.
ఈయన పేరు రాకుండా ఉంటుంది.
ఒకవేళ జరిగి జరిగుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకునే అవకాశం ఉంది అల్టిమేట్ ఫైనల్గా.
ఖచ్చితంగా. అంటే తన గొయ్యి తానే తీసుకున్నట్టు అయిపోతుంది.
తన గొయ్యి తానే తీసుకున్నారు, బాగా చెప్పారు, తన గొయ్యి తానే తీసుకున్నట్టు ఇప్పుడు supreme court ఇచ్చినటువంటి డైరెక్షన్ని బట్టి జగన్మోహన్ రెడ్డికి బోధపడి ఉండాలి.
Right.
కానీ ఒక మాయలో ఉంటాడు ఆయన. ఏం మాయలో ఉంటాడంటే, నాకు బీజేపీ పెద్దల సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళు ఆదుకుంటారు, నేను చంద్రబాబు నాయుడు గారి కోర్టులో నుంచి నేను బాల్ని నరేంద్ర మోడీ గారి కోర్టులో వేసాను కాబట్టి అది నాకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి ఆయన అనుకుంటున్నారు. కానీ సిబిఐ సిబిఐ తన పని తాను చేసుకొని పోతే కనుక అడ్డంగా బుక్ అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు.
Right. Right. Thank you so much.
Thank you.